జై జై శ్రీరామ్. ఈరోజు ఒక మంచి విషయం తెలుసుకుందాం. ఆదివారం మాంసాహారం తినడానికి ప్రధాన కారణం ఏంటంటే భారతీయులను శక్తిహీనులు చేయడమే బ్రిటిషర్ల యొక్క ప్రధాన లక్ష్యం. అందుకే ఈ బ్రిటిష్ సాంప్రదాయం ఏదైతే ఉందో ఆ సాంప్రదాయాన్ని మనపై రుద్దారు. Sunday church day and meat and alcohol. అంటే దీన్ని మనం విపులీకరంగా చెప్పుకోవాలంటే ఆదివారం సెలవు దినం, ఫ్యామిలీ డే, అట్లాగే మాంసాహార దినం అని ఈ యొక్క బ్రిటిషర్స్ మనపై రుద్దారు. అంటే ఈ యొక్క బ్రిటిష్ సాంప్రదాయాన్ని ఎప్పుడైతే భారత్లో రుద్దడం మొదలుపెట్టారో అప్పటి నుంచి భారతీయులందరూ కూడా వాళ్ళు చెప్పిందే నిజం అనుకొని ఇప్పటికీ కూడా సిగ్గు శరం వదిలేసి ఆదివారం రాగానే ఈ మాంసాహారం, ఈ మద్యపానం తింటూ ఉన్నారు. ఒకే ఒక్క విషయం ఏంటనంటే ఆదివారం ఒక్కరోజు మీరు మాంసాన్ని, మద్యపానాన్ని ఆపి ఒక ఇరవై ఒక్క రోజు అంటే ఇరవై ఒక్క ఆదివారాలు మీరు ట్రై చేయండి. మీలో దీర్ఘకాలిక వ్యాధులన్నీ కూడా నయమవుతాయి. ఇది వాస్తవంగా మీరు ఒక్కసారి పరిశీలించండి. ప్రత్యక్ష దైవం సూర్యనారాయణ స్వామి. అందుకే మన భారతీయుల్లో శక్తి బలంగా ఉండాలి అని అంటే ఆదివారం ఈ మాంసాహారాన్ని, మద్యపానాన్ని తగ్గించండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.